ఇంటర్మీడియట్ బోర్డు ఆఫీస్ నందు ప్రైవేటు కళాశాలపై చర్యలు తీసుకోవాలని, పర్మిషన్ లేకుండా ఒకే బిల్డింగ్ లో మూడు నాలుగు కాలేజీలు నడిపిస్తున్నారని, ఇంటర్మీడియట్ కాలేజీలకు హాస్టల్ పర్మిషన్ లేకుండా యథేచ్ఛగా హాస్టళ్లు నడిపిస్తున్నారు. ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కట్టెల శివకుమార్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు సలహాదారులు కందుల విజయ్ కుమార్, జిల్లా కో కన్వీనర్, జిల్లా convener Alampalli Kondanna, central committee member Kondeti Naresh Kumar, రాష్ట్ర కార్యదర్శి బాకి తరుణ్, వినోద్ చారి, చింతల శివ, నూకతోటి మహేష్, పోలిపోలి నాగరాజ్, యూత్ కార్యదర్శి కిన్నెర సిద్ధు, బరపాటి రమేష్, పట్టణ అధ్యక్షులు పరశురాం, పార్థు చరణ్, సాయి, పబ్లు, విద్యార్థులు, విద్యార్థి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పెండింగ్ లో స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే చర్యలు తీసుకోవాలి. ఒకే కళాశాలలో మూడు నాలుగు బిల్డింగ్ నడిపిస్తున్న కళాశాలపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ఒకే బిల్డింగ్ లో మూడు నాలుగు కాలేజీలు నిర్వహిస్తున్న ఒకే బిల్డింగ్ లో మూడు నాలుగు కాలేజీలు నడిపిస్తున్న యాజమాన్యాలపై వెంటనే We want justice. We want justice. We want justice. We want justice. దగ్గరికి రా, వాయిస్ ఇస్తా. దగ్గరికి రా, దగ్గరికి కొంచెం దగ్గరికి రా. ఇట్లా అందరు అందరు వస్తుంటారు, గట్టిగా మాట్లాడు. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. వీడియో వీడియో తీసుకున్నానా సార్? ఈరోజు నల్గొండ జిల్లాలో ప్రైవేట్ కాలేజీలు బిల్డింగ్ పర్మిషన్ లేకుండా ఒకే కాలేజీ ఒకే బిల్డింగ్లో మూడు నాలుగు కాలే కళాశాల ఏర్పాటు చేయడం, హాస్టల్స్ పర్మిషన్ లేకుండా హాస్టల్ ఏర్పాటు చేయడం, లక్షల రూపాయలు వసూలు చేస్తారు. ఈ కళాశాలపై తమరు చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా ఎస్సీ చేసి ఇచ్చారు sir. Thank you.
Raghu ఆపనా video?
S C S T విద్యార్థి సంఘం తెలంగాణ ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులు సమస్యలు పరిష్కరించాలని మరి నల్గొండ జిల్లా ఇంటర్మీడియట్ ఆఫీసర్ బోర్డు ఎదుట మరి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మరి నల్గొండ జిల్లాలో తెలంగాణ రాష్ట్రంలో పెద్ద జిల్లా అయినటువంటి నల్గొండ జిల్లా ముప్పై ఒక్క మండలాల్లో అనేక ఇంటర్మీడియట్ కళాశాలలు ఉంటే మరి ఇంటర్మీడియట్ కళాశాలలు ఒకే బిల్డింగ్లో రెండు మూడు కాలేజీలు నడిపేయడం జరుగుతుంది. అదేవిధంగా అప్లికేషన్ ఫామ్ల పేరిట ఒక రూపాయి అప్లికేషన్ ఫామ్ని వెయ్యి రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. ఏ ఒక్క కాలేజీ కూడా హాస్టల్ పర్మిషన్ లేకున్నా యథారాజా తథా ప్రజ అన్నట్టు ఈనాడు హాస్టల్స్ కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి కనీసం మౌలిక వసతులు లేవు. ఒక కుటుంబంలో భార్యాభర్త పిల్లలు ఒక నలుగురు ఉంటేనే మరి డబల్ బెడ్రూమ్, హాల్, కిచెన్, ఆ విధంగా రెండు బాత్రూమ్ ఉంటే వేల మంది విద్యార్థుల చోట కనీసం ఒక వంద బాత్రూమ్ లేకపోవడం సిగ్గుచేటు. వెంటనే మరి పర్మిషన్ లేకుండా కళాశాల నడుపుతున్న ఇంటర్ కళాశాల పైన జిల్లా డిఏఓ గారు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మౌలిక వసతులు కల్పించాలి. మౌలిక వసతులు లేకుండా రేకుల షెడ్లలో, అదేవిధంగా ఎలాంటి వసతులు లేకుండా నడిపిస్తున్న కళాశాలపై చర్యలు తీసుకొని ఈనాడు లక్షల రూపాయలు I I T, NEET, EAMCET, spark batch అని మరి కళాశాల యాజమాన్యం వసూలు చేయడం జరుగుతుంది. వెంటనే అలాంటి కళాశాల పైన DO గారు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్.